ప్రతి మహిళకుచట్టాలపై అవగాహన ఉండాలని లక్షెట్టిపేటజూనియర్ సాయికిరణ్ కాసమల్ల పేర్కొన్నారు. బుధవారం లక్షెట్టిపేట మండల పరిషత్ హాల్ సమావేశంలో ఏర్పాటు చేసిన న్యాయ విజ్ఞాన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు. దండేపల్లి, లక్షెట్టిపేట అంగన్వాడీ టీచర్లు మరియు ఆయాలకు డొమెస్టిక్ వైలెన్స్ పై ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ప్రతి గ్రామంలో మండల లీగల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో డొమెస్టిక్ వైలెన్స్ పై, గృహ హింస చట్టాలపై అవగాహన సదస్సులు నిర్వహించి అవగాహన కలిగించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో junior civil judge Sai Kiran Kasamala, Luxettipet bar association అధ్యక్షుడు కొమిరెడ్డి సత్తన్న, ఏజీపీ సత్యం, జనరల్ సెక్రటరీ ఎస్ ప్రదీప్ కుమార్, సీనియర్ న్యాయవాదులు కారుకూరి సురేందర్, శ్రీధర్, సత్యనారాయణ, పద్మ, ఏఎస్ఐ ఎంపీడీఓ సరోజ మరియు మండల న్యాయ సేవ సహాయ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
కూర్చోండి అమ్మా, ఈ తర్వాత. వేదికని అలంకరించినటువంటి గౌరవనీయులు Luxettipet judicial first class magistrate గారైనటువంటి శ్రీ సాయికిరణ్ కాసమల్ల గారికి, వారు శ్రీ కొమ్మిరెడ్డి సత్యన్న గారికి, అదేవిధంగా ఎంపీడీఓ గారు.
మీరు అంటే మీరు అంటే మీరు కాదు, మీ ద్వారా మహిళలు ఎవరైతే ఉంట ఉన్నారో ఉంటారైతే ఉన్నారైతే వాళ్ళు.
అందరు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా హెరాస్మెంట్స్ కానీ ఫస్ట్ we suffer చూస్తారు. That we have to explain చేయండి, ఎలా అసలు కేసెస్ పెడితే ఎలాంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. Just like D B C domestic in this case there are lots of harassment. Harassment అంటే ఫిజికల్ హెరాస్మెంట్ కూడా మేము డొమెస్టిక్ కేసు. ఫిజికల్ హెరాస్మెంట్ అంటే ఏమైనా కొట్టడం, తిట్టడం, మీకు ఏమైనా ఇబ్బంది పెట్టి గాయాలు పరచడం, కానీ మీరు ఏమైనా అయితే దాని మీద ఫోటోస్ ఎవిడెన్స్ కూడా గట్టిగా ఉంటేనే మేము కేసెస్ గట్టిగా. Other thing is that economic harassment. Economic harassment మీద if he is not giving the any amount to maintain.
అందరు మహిళా మెంబర్స్ అందరికీ నా ఒక నమస్కారం. సో ఈరోజు
సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న జడ్జి గారికి మరియు వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు ఆయా అంగన్వాడీ టీచర్లకు, మహిళా సోదరిమణి లాయర్ల గారికి మరియు పోలీస్ డిపార్ట్మెంట్కు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు నేను వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది వచ్చి. ఫస్ట్ టైం సార్ ఈరోజు మహిళ గురించి, హరాస్మెంట్ గురించి చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మహిళలు ఒక్కటి గుర్తుంచుకోండి, మన సమాజంలో మన పాత్ర ఎటువంటిది.
అది ఒక్కటి గమనిస్తే మన సమాజము ఎట్లాంటిదో మన ఫ్యామిలీ కూడా అటువంటిది. భూదేవికి ఎంత ఓపిక ఉంటుందో మహిళకు అంత ఓపిక అని అంటారు. ఈ హరాస్మెంట్ ఎందుకు జరుగుతున్నాయి? కాబట్టి కొంతమంది మీకు కోపం రావచ్చు, కొంతమంది మహిళల మీద కూడా మనం, ఎందుకంటే ఇప్పుడు మహిళల్ని అనలేము, పురుషుల్ని అనలేము. ఎందుకంటే ఇక ఇప్పుడు చూస్తున్నాం ఎన్నో జరుగుతున్నాయి, ప్రతి పేపర్లో ఒక్కొక్క కటింగ్లు వస్తున్నాయి, ఎక్కడెక్కడనో ఏమేమో జరుగుతున్నాయి వస్తున్నాయి. మహిళల మీద అత్యాచారాలు అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వేసే స్టెప్ ఎటువంటిది ఒక్కటి గుర్తుంచుకోండి. ఈ సమాజంలో అర్ధరాత్రి తిరిగితే స్వతంత్రం వచ్చినట్టే అని అన్నారు, కానీ కాదు. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంట్లో మార్నింగ్ లేచిన నుండి ఎన్ని సేవలు చేసుకుంటా బయటకు వచ్చి మీరు వర్క్ చేస్తున్నారో మనకు లేడీస్ గుర్తు. అయినా ఇంట్లో జరిగే విషయాలు కొన్ని బయట పెట్టుకోరు, కొంతమంది లోపల ఉంచుకుంటారు. ఆ లోపల ఉంచుకున్నయే బయటకు వచ్చి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఎందుకు ఆత్మహత్యలకు పాల్పడడం? ఇప్పుడు మనం మన పిల్లలు కూడా చాలా మంది చూస్తున్నాను నేను, ఇక్కడికి వచ్చిన నుండి దగ్గర దగ్గర నాలుగైదు కేసులు అయినాయి ఆడపిల్లలకి. ఎందుకు అట్లా చేసుకుంటున్నారు? మీరు తల్లిదండ్రులు ఆడపిల్లల్ని ఫ్రీగా వదిలిపెట్టండి, వాళ్ళ కొంచెం మంచి మార్గంలో తీసుకురండి.
సో మేము ఒక జ్యుడిషియల్ ఉన్నప్పుడు ఏమై ఏమో ఏముంటుందంటే స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ అని చెప్పేసి ఉంటుంది. So Telangana State Legal Service Authority, District Legal Service Authority Mancherial, and also మన మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ లక్షెట్టిపేట. సో ఈ యొక్క ఈ యొక్క లీగల్ సర్వీస్ ఏం చేస్తుంది అంటే అవేర్నెస్ అనేది అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. అంటే దేనికోసం అంటే ఈ రోజు మనం తీసుకున్న అంశం ఏంటంటే Domestic Violence Against Women two thousand five అని చెప్పి ఒక యాక్ట్ ఉంది. సో ఈ యొక్క యాక్ట్ గురించి అంటే ఎవ్రీ టైం ప్రతిసారి మేము ఏం చేస్తామంటే మా యొక్క సిబ్బంది అంతా మహిళా మండల లీగల్ సర్వీస్ అథారిటీ మొత్తము ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ప్లేస్లో స్కూల్స్ కానీ కాలేజ్లు కానీ తర్వాత ఇతర ప్లేస్ ప్లేసెస్ కూడా మేము అటెండ్ అయ్యి ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తున్నాం. సో ఈ అవేర్నెస్ ఎందుకు క్రియేట్ చేయాలంటే చాలా మందికి ఏమి ఏమంటే ignorance of law is no excuse అంటారు. అంటే నాకు నాకు ఆ ఒక ఆ ఒక లా ఉంది అని చెప్పి తెలియదు, అలాంటి ఒక చట్టం ఉంది అని చెప్పి తెలియదు అంటే ఒప్పుకుంటుందా ఈ యొక్క సమాజం? ఒప్పుకోరు కదా. పోలీస్ వాళ్ళని తప్పు చేస్తే అరెస్ట్ చేయొద్దు, నాకు తప్పు అని చెప్పి తెలియదు అంటే పోలీస్ వాళ్ళు వదిలేస్తారా? అలా అని చెప్పి కోర్టులో వదిలేస్తారా? వదలరు కదా. సో ప్రతి లా గురించి మనకు తెలియాలి అని చెప్పేసి ఉంది. అలాంటిది ఒక ఇంపార్టెంట్ లా ఏంటిదంటే డొమెస్టిక్ వైలెన్స్ అనేది. సో ఈ యొక్క లా గురించి మేము ఏమనుకున్నామంటే మా మండ మా మండల్ లీగల్ సర్వీస్ వాళ్ళు అలానే సీనియర్ న్యాయవాదులతో అందరితో డిస్కస్ చేస్తే ఏమైంది ఏమని తెలుసు అంటే మనం మొత్తం మొత్తం ఇక్కడ ఉన్న జిల్లా మొత్తం కవరప్ చేయాలి. అంటే టోటల్ లక్షెట్టిపేట మొత్తం కవరప్ చేయాలి, మండల్ మొత్తం కవరప్ చేయాలంటే ఎన్నో రోజులు పడుతుంది, అవునా కాదా? అదే మీరు ప్రతి ఒక్క విలేజ్లో అన్ని దాంట్లో పనిచేస్తున్నారు కాబట్టి మేము మీకు ఎన్లైట్ చేస్తే మీరు మీ యొక్క విలేజ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎన్లైట్ చేస్తారు అన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ మీకు అనే దానికి కండక్ట్ చేయడానికి రీజన్. సో మొదటిగా డొమెస్టిక్ వాయిలెన్స్ అంటే ఏంటిది, అసలు ఈ వాయిలెన్స్ ఈ యాక్ట్ అనేది ఎందుకు వచ్చింది, దేనికి పర్పస్ కోసం వచ్చింది అన్న దానికోసం ఆ, ముఖ్యంగా ఫస్ట్ చెప్పాలంటే ఏంటంటే ఈ యొక్క యాక్ట్లో ఏం చెప్తున్నారంటే ఒక అమ్మాయి యొక్క అంటే ఒక మ్యారేజ్ చేసుకున్న తర్వాత, అంటే ఒక ఎగ్జాంపుల్తో స్టార్ట్ చేస్తుంది. ఒక అమ్మాయి మ్యారేజ్ చేసుకుంది, మ్యారేజ్ ఒక అమ్మాయి అబ్బాయికి మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళిద్దరు కలిసి ఒక హౌస్లో ఉంటారు, అవునా? ఆ హౌస్ని ఏమంటారంటే ఈ యాక్ట్ ప్రకారం ఒక షేర్ హౌస్ హోల్డ్ అని చెప్పేసి అంటారు, మ్యాట్రిమోనియల్ హోమ్ అంటారు, లేకపోతే షేర్ హౌస్ హోల్డ్ అని చెప్పేసి అంటారు. సో ఈ షేర్ హౌస్ హోల్డ్లో ఎవరు ఉండ ఎవరు ఉంటారు అంటే భర్త ఉంటారు, భార్య ఉంటారు, అలానే వాళ్ళ పిల్లలు ఉంటే వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు. ఇప్పుడు మనం తీసుకున్న